నమస్కారం అండి, Bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మొన్నటి నుంచి కూడా చిన్న చిన్న మంత్రాలు అనేది మీకు రెఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా చిన్నవి అనిపిస్తాయి మనకి, కానీ ప్రతిరోజు దినచర్యలలో మనం ఇది అలవాటు చేసుకున్నట్టయితే ప్రతినిత్యం ఇప్పుడు జపం అనేది 3 రకాలు ఉంటుందండి. జపం కానివ్వండి, ఇప్పుడు మంత్ర జపం చేస్తాం, ఉచ్చారణ జపం అంటే ఉచ్చారణతోటి అంటే పలకటం, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం గోవిందాయ నమః, ఓం కేశవాయ నమః, ఇలా మనం పలకటం అనేది ఉచ్చారణ. ఇంకోటి మనోజపం, లోపల మనం స్వరం కాకుండా మనోజపం, లోపల మనం మనసుతోటి లోపల మనం ఇష్టదేవతను కానివ్వండి, ఎవరినైనా మన కులదేవత కానివ్వండి, వాళ్ళని తలుసుకుంటూ లోపల మనోజపం చేసుకుంటాం. ఇంకోటి లిఖిత జపం. లిఖిత జపం అంటే ఏంటిది? న్యూమరాలజీ. న్యూమరాలజీలో ఏం చేస్తాం మనం? మన పేరుని ఒక సరైన సంఖ్యలో నీ డేట్ ఆఫ్ బర్త్కి ఫర్ ఎగ్జాంపుల్ మీరు 26 పుట్టారు, 26 అంటే 2 + 6 8. 8 ఫ్రెండ్స్ ఎవరు అంటే శని భగవానుకి ఫ్రెండ్స్ ఎవరు? శుక్రుడు, బుధుడు. అయితే శుక్రుడు బుధుడితో కలిపితేనే శనిని మనం యాక్టివేట్ చేయగలుగుతామా అంటే అక్కడ కూడా మనం ఆలోచించాలి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా శని చంద్రుడు కలయిక కలిగింది అంటే అతను ఎవరితోటైతే చేతితో డబ్బులు వెళ్తాయో, వ్యక్తి జాతకంలో శని చంద్రులు కలయిక ఉన్నప్పుడు అది ఒకవేళ ద్వితీయ స్థానం కానీ సప్తమ దశమ స్థానంలో జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎవరైతే వ్యక్తి శని చంద్రుల యుతి ఉందో ఆ వ్యక్తి ఎత్తడు డబ్బులు ఇచ్చినట్టే ఆడు ముంచేస్తారు ఖచ్చితంగా. ఆ డబ్బులు తిరిగి రావు, వచ్చినా సరే 20 to 30% వస్తాయి. కానీ అదే న్యూమరాలజీ ప్రకారంగా మీరు చూసుకుంటే 8 అక్షరాలలో ఎప్పుడైతే 2 సంఖ్య వస్తుందో ఆడు కింగ్ అవుతాడు, అతనికి అసలు తిరుగు ఉండదు, అనంతమైన డబ్బు సంపాదిస్తాడు. అసలు స్ట్రాటజీ ఒక పూర్తి శని భగవానుడు ఓపిక న్యాయాన్ని ఇస్తే చంద్రుడు ఒక ఆలోచన ఇస్తాడు. సో ఆ రెండు మిక్సప్ చేసుకొని ఒక అనంతమైన ఒక ఎంపైర్ని సృష్టిస్తాడు. ఈవెన్ ధీరుభాయ్ అంబానీ అన్నగానీ ఆయన దాంట్లో మీరు ధీరుభాయ్ అంబానీ దాంట్లో కూడా మీరు చూసినట్టయితే బుధాదిత్య యోగం అంటే 14 డిజిట్స్లో 1 నెంబర్, ఇట్లా ఒక కాంబినేషన్ అనేది ఆయనకు సెట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి దాంట్లో ఒక సందర్భం ఉంటుంది. మనకి ఎన్నో ప్రక్రియలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి న్యూమరాలజీ ప్రకారంగా, మంత్రజపం ప్రకారంగా. సో మనం చెప్పేది ఏంటంటే జలాన్ని నువ్వు ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య, నెక్స్ట్ ఏముంటుంది? ఆరోగ్యం అయిపోయింది, ఆర్థికం అయిపోయింది, ఆకర్షణ శక్తి కావాలి. బయటికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే నిన్ను నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పార్టీలో ఒక వర్కర్ ఉన్నాడు, 5 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు, కానీ అందరూ ఇతన్ని అవసరం పడినప్పుడు వాడుకుంటారు, మిగతా టైంలో మొత్తం ఇగ్నోర్ చేస్తుంటారు, అంటే మిమ్మల్ని పట్టించుకోరు. మీరు ఎంత కష్టపడ్డారో దానికి రావాల్సిన ఫలితం రాదు. సో అక్కడ మనకు కావాల్సింది ఏంటిది? అట్రాక్షన్. వాళ్ళ దృష్టిలో మనం పడాలి.
అరే ఫర్ ఎగ్జాంపుల్ అమిత్రాజ్ ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాడు ఆ పార్టీలో పని, మరి వీడికి కూడా ఏదైనా పోస్ట్ ఇద్దాం. అలాగే జాబ్ దగ్గర కూడా నేను 5 సంవత్సరాల నుంచి చేస్తున్నా, ఇవాళ ఎవరో అబ్బాయి వచ్చాడు, వాడికి ఇమీడియట్లీ అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ ఇచ్చేశారు. అంటే అతని జాతకంలో ఎలా ఉందో జాతకం, అతని జాతకంలో నడుస్తున్న దశ, అంతర్దశ, అతని పేరు, న్యూమరాలజీ ఇవన్నీ కూడా ఉంటాయండి. ఎవరికి కానీ ఇమ్మీడియట్లీ మీకు రాత్రి రాత్రి ఏది కానీ ఆకర్షణ శక్తి, వశీకరణం ఏది అయిపోదండి. ఎందుకంటే అలా జరిగేది ఉంటే విజయమాల్య రోడ్డు మీదకి రాడు, అనిల్ అంబానీ మొత్తం $47 బిలియన్ ఉన్నాయని వాళ్ళ $0.5 బిలియన్కి వచ్చాడు అంటే మరి మనం కన్నా కొన్ని కోట్లు ఖర్చు పెట్టగలుగుతాడు కదా. కర్మ ముందు ఎవ్వరూ తల వంచాల్సిందే, ఎంత పెద్ద కరోడపతి అయినా ఎంత పెద్ద బిచ్చగాడైనా సరే. కాబట్టి మనము ఏదైనా ఆకర్షణ శక్తి పెంచుకోవాలి, మనం చేసే పని మనం చేయాలి. ఈ మంత్రాలు చదువుకుంటూ కూర్చుంటాను, రత్నాలు వేసుకుంటాను, యంత్రాలు పెట్టుకుంటాను, కిట్లు పెట్టుకుంటాను, నేను కష్టపడను అంటే ఏది కాదు. మన కష్టం మనదే, ఈ యొక్క వస్తువుల సపోర్ట్ మనకు కావాలి. సో స్నానం చేసేటప్పుడు ఈరోజు మనం చెప్పేది ఏంటంటే, నీ యొక్క నెగిటివ్ ఎనర్జీని మొత్తం నీ షట్చక్రాల నుంచి ఒక నెగిటివ్ ఎనర్జీని తీసేసి నీకు ఒక పాజిటివ్ ఎనర్జీ నీకు ప్రసాదిస్తుంది. అలాగే నీ జాతకంలో పంచమాధిపతి బాగాలేకపోయినా, నీ జాతకంలో చంద్రుడు బాగాలేకపోయినా సరే కానీ ఈ మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ నేను చెప్పే పరిహారం చేయటం వల్ల నీకు తప్పకుండా ఆ యొక్క ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జన్మజాతకంలో పంచమ స్థానం అనేది కమ్యూనికేషన్ ఎదుటోళ్ళతోటి మనకి అట్రాక్షన్ పవర్ పెంచేది పంచమ స్థానం. అలాగే మనకి పంచమ స్థానం అన్నప్పుడు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అది. దాంతోపాటు కూడా మంచిగా నీలో ఉన్న టాలెంట్ని చూపించాలంటే పంచమాధిపతి బాగుండాలి. ఎప్పుడైతే పంచమాధిపతి బాగాలేడు, చంద్రుడు బాగాలేడు, చంద్రుడు బాగాలేదు అంటే ఎవరైనా సరే కానీ స్థిరమైన మనకి మైండ్ లేదనుకోండి, స్టడీ మైండ్ లేదు అంటే అన్ని రాంగ్ డిసిజన్స్, లైఫ్ మొత్తం రివర్స్ అయిపోతుంది, స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి నేను చెప్పే పరిహారం చేయటం వల్ల ఒకవేళ జన్మజాతకంలో ఉన్నా కానీ ఈ దోషం ఉన్నా అది తొలగిపోతుంది. సో ఏం చేయాలి గురుగారు అనుకుంటే, మనం సేమ్ యాజ్ it is triangle నేను ఎందుకు ఏమంటున్నాను, అసలు ఈ ట్రయాంగిల్ ఏంటిది అంటే, త్రికోణాకారం అనేది ఎనీ నెగిటివ్ ఎనర్జీ నీ దగ్గర, అంటే నువ్వు స్నానం చేస్తున్నప్పుడు కానీ నీది నలుదిక్కుల ఆలోచనని బంధన చేస్తుంది. నువ్వు స్నానం చేసేటప్పుడు ఆ ట్రయాంగిల్ వేయటం వల్ల ఏంటంటే నీ ఏకాగ్రత ఆ మంత్రం మీద ఉంచడానికే ఆ ట్రయాంగిల్ అనేది వేయమనేది నీకు. ఎందుకంటే మంత్రం చదువుకుంటే ఏదో ఆలోచన చేస్తే మంత్రం పనిచేయదు. కాబట్టి ఫస్ట్ ఆ ట్రయాంగిల్ వేసుకొని నీ మైండ్ని ఫస్ట్ స్టడీ చేస్తున్నావు, అంటే స్థిరంగా ఉంచుతున్నావు. దాని తర్వాత ఆ మంత్రాన్ని రాస్తున్నావు కింద, ట్రయాంగిల్ కింద రాసి ఆ నీళ్లు తీసుకొని ఆ మంత్రాన్ని ఉచ్చరించుకుంటే ఎప్పుడైతే నువ్వు నీ తలపైన మధ్య భాగాన్ని పోస్తావో షట్చక్రాలకు ఆ నీళ్లు ప్రవహిస్తాయి. సో ఆటోమేటిక్గా ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది నీ నుంచి వెళ్ళిపోయి ఒక పాజిటివ్ ఎనర్జీని నువ్వు ఇన్వైట్ చేస్తావు. అంటే నీ ఎనర్జీ అనేది నీకు అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి ఈరోజు చెప్పేది ఏంటంటే ఆకర్షణ శక్తి పెంచుకోవటానికి నెగిటివ్ ఎనర్జీ నీ నుంచి వెళ్ళిపోయి నలుగురు మనకు మంచిగా మనకు దగ్గరయ్యి నలుగురిలో నీకు ఒక మంచి పేరు వచ్చి ఒక జాబ్ దగ్గర కావచ్చు, ఒక బిజినెస్లో కావచ్చు, నీకు అట్రాక్షన్ పవర్ పెరగాలి, నాకు ఆకర్షణ శక్తి పెరగాలి గురువుగారు అనుకుంటే ఈ యొక్క మంత్రోచ్చారణ చేయి. యాస్టీస్గా ట్రయాంగిల్ అయితే పైన వేయాలి. ట్రయాంగిల్ వేసిన తర్వాత మంత్రం ఏంటంటే క్లీం క్లీం క్లీం. నేను ఇంగ్లీష్లో స్పెల్లింగ్ చెప్తాను, రాసుకోండి. KLEEM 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 క్లీం. ఈ యొక్క మంత్రాన్ని 11 సార్లు చదువుకుంటూ దాని మీద ఒకటేసారి రాయాలి. నీళ్ళ మీద రాసిన తర్వాత నీళ్ళు తీసుకొని 11 సార్లు చదువుకుంటూ ఈ యొక్క నీ తల మధ్య భాగం మీద పోస్తూ నువ్వు ఎవరినైనా నీ ఇష్టదేవత కావచ్చు, నీ కులదేవత కావచ్చు, ఎవరినైనా స్మరించుకుంటూ, లేదంటే అమ్మవారిని, అమ్మవారు ఏ రూపమైనా పర్లేదు, దుర్గామాత కావచ్చు, కాళీమా కావచ్చు, నీకు ఇష్టం ఎవరైనా సరే అమ్మవారిని ఎవరినైనా స్వరూపాన్ని కూడా దృష్టి మన భావనలో, మన లోపల ఆలోచనలో అమ్మ స్వరూపాన్ని చేసుకుంటూ ఆ అమ్మ ఆశీర్వాదంగా మనకి ఇల్లు వస్తున్నాయి అన్న భావనతోటి ఇవాళ నుంచి నాకు ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది, దోష పరిహారం జరుగుతుంది, తల్లి నన్ను ఆశీర్వదించింది, ఇప్పటి నుంచి నాకు ఎక్కడికి వెళ్ళినా ఆకర్షణ శక్తి అద్భుతంగా ఉంటుంది, నలుగురు నా చేతిలో ఉంటారని నువ్వు భావన చేసుకో. లోపల చేసుకొని 11 సార్లు తలుచుకొని వదిలే. ఎందుకంటే నువ్వు సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే మనిషి నోట్లో నుంచి వెళ్ళింది కూడా శాసనం అవుతుంది. ఎప్పుడు నీ మనశ్శుద్ధి ఉండాలి, నీ కర్మ కూడా కరెక్ట్ ఉన్నప్పుడు నీ నోట్లో నుంచి వెళ్ళిన మాట శాసనం నిజంగా. కాబట్టి నీ మనసులో ఆ సంకల్పం చెప్పుకో, ఈ రోజు నుంచి వెళ్ళిపోయింది నా దరిద్రం, నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఆకర్షణ శక్తి భయంకరంగా ఉంటుంది, ఎవరు నాతో నాకన్నా నన్ను ఎవరు వాళ్ళు నెగిటివ్గా చూసేవాళ్ళు చూస్తాను ఇవాళ నుంచి, అంతా నాకు అనుకూలంగా మారుతుంది ఈ రోజు నుంచి అని నువ్వు ఫస్ట్ ఫీల్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక హోమం చేయించినప్పుడు మేము చెప్పేది అదే, అయిపోయింది ఇవాళ హోమం చేశాను, నీ దరిద్రం వదిలిపోయింది, ఎప్పుడైతే నువ్వు పూర్ణాహుతి ఇచ్చేసావో, తర్పణాలు వదిలేవు, అయిపోయింది ఈరోజు నీ దోష పరిహారం. అప్పుడు నేను చెప్తాను, ఇది నేను చెప్పేది అంటే నువ్వు చెప్పుకో, ఇది నువ్వు చేస్తున్నావు కాబట్టి పరిహారం నువ్వు చెప్పుకో, అయిపోయింది ఇవాళ నువ్వు దోష పరిహారం. ప్రతిరోజు అదే అనుకోవాలి. ప్రతిరోజు ఏదో దోషం వస్తూనే ఉంటుంది మనం బయటికి పనికి వెళ్ళి వస్తున్నప్పుడు. సో ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించుకుంటూ ఉన్నట్టయితే క్లీం క్లీం రాయటం క్లీం అని రాయొచ్చు, జపించేటప్పుడు ఓం క్లీం అని కూడా జపించుకోవచ్చు. రాయటం మాత్రం క్లీం అని రాయాలి నీళ్ళ మీద. కాబట్టి నీ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించుకొని ఎవరికైతే ఆకర్షణ శక్తి పెరగాలి, నాకు నలుగురు ఆకర్షితులు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఈ మంత్రాన్ని స్నానం చేసేటప్పుడు జపించి చూడండి. చేంజెస్ అనేవి మనకు step by step step by step కనపడుతూనే ఉంటాయి. కుదిరితే ఏంటంటే ఈ ప్రక్రియ చేసేటప్పుడు మీరు ఇంట్లో దేవుడి దగ్గర పంచముఖి రుద్రాక్ష మీకు ఎక్కడైనా సరే కానీ పూజా సామాగ్రిలు దొరుకుతాయి. శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజున ఉదయం 12 గంటల లోపు ఆ యొక్క పూజా షాప్ దగ్గరికి వెళ్ళండి. ఒకటి ఏదైనా సరే కానీ గ్లాస్ బౌల్ ఇలాంటిది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలాంటిది పూర్తి గ్లాస్దైనా పర్లేదు, లేదా మూత ఇది ప్లాస్టిక్ది ఉన్నా పర్లేదు, ఇలాంటిది ఒకటి తీసుకోండి. 5 రుద్రాక్షలు తీసుకోండి. తీసుకొని ఇంటి దగ్గరికి వచ్చేసి పూజా మందిరంలో 5 రుద్రాక్షలు ఆ యొక్క గాజు బాటిల్లో వేసి నీళ్ళు నింపి పెట్టేయండి. ప్రతి ఆదివారం సూర్యోదయం ముందే ఆ నీళ్ళని తీయండి. మీ ఇంటి ముందు కుడివైపు ఎడమవైపు జల్లండి, కొంచెం ఆ నీళ్ళు జల్లేసి మీ మనసులోని కోరిక కోరుకోండి. ఆ యొక్క ఆకర్షణ శక్తి, ఒకవేళ నీ ఇంటి ముంగడు కూడా ఏదైనా ఎవరైనా వేసారు అంటే అది వెళ్ళిపోతుంది, ఆ ఆకర్షణ శక్తి పెరుగుతుంది. నువ్వు చేసే ప్రతి కార్యంలో కూడా ఒక ఫేవర్ అనేది నీకు వస్తుంది. ఎదుటోళ్ళ నుంచి ఎప్పుడూ ఒక నెగిటివ్ ఫోర్స్ అనేది నీకు రాదు, నెగిటివ్ ఎనర్జీ నీకు రాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా నీకు అట్రాక్ట్ అవుతారు. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ ఎవరైనా చేయొచ్చు ద్వాదశ రాశులలో, కానీ పూర్తి భక్తి శ్రద్ధతో చేయండి. అలాగే తాంత్రిక వస్తువులు కూడా, ఆ వస్తువులు అనేవి చాలా లిమిటెడ్గా ఉన్నాయి. ఇప్పుడు రాబోయే రోజులలో కూడా మనకి ఎప్పుడైతే స్థాపన చేసుకుంటాం, ఎందుకంటే గోచారరీత్యా చాలా రాసుల వారికి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు రానున్నాయి. కానీ గోచారం అనేది తక్కువనే, కానీ ఇంట్లో ఉంటే చాలా మంచిది ఆ తాంత్రిక వస్తువులు. ఆ వస్తువుల గురించి మీరు ఇప్పుడు తెలుసుకోవచ్చు, నేను నెక్స్ట్ చెప్తాను. ఆ వస్తువులు ఎక్కడైనా సరే కానీ మీకు దొరికితే పూర్తి విధి విధానాలతోటి బంధనం చేపించి మీ పేరు మీద. ఇప్పుడు నాకు చాలామంది ఏంటంటే పిల్లిమాయ కొంచెం కాస్ట్లీ పెట్టారు గురుగారు అన్నారు. సరే, నేనేం పూజ చేయను, బయట వాళ్ళు ఎలా ఇస్తున్నారో అలాగే ఇస్తాను, ఇంకా నేను వాళ్ళకన్నా 1000 రూపాయలు తక్కువ ఇస్తాను. చలో, నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను, మీరు కాల్ చేయండి. బయట వాళ్ళు 5,000కి ఇస్తున్నారంటే నేను 4,000కి ఇస్తాను వితౌట్ పూజ. వాళ్ళు ఏం పూజ చేయట్లేదు, 2 రోజులు మీ గోత్రనామాల మీద పూజలో పెడుతున్నారు, తీసేస్తుంటే ఇస్తున్నారు. అలా ఏమంటే నేను కూడా ఇస్తాను, 4,000కి ఇస్తాను. కానీ మీకు అక్కడ ఒక సహస్ర చండీ హోమము మనం చేయాలి, అది మొత్తం బంధన చేయాలి, మిగతా వస్తువులన్నీ యాడ్ చేయాలి. అవి చేయాలంటే కొంచెం మరీ 30,000, 40,000, 20,000 కూడా పెట్టలేదు మనం, లిమిటెడ్, మనం చాలా తక్కువ. మీరే అడగండి బయట ఎవరినన్నా, ఒక్కసారి సహస్ర చండీ హోమం, చండీ హోమం చేయాలి అంటే ఎంత అవుతుంది అని ఒక బ్రాహ్మణుని అడిగి తెలుసుకోండి. మీరు అది వద్దు నా గురువు గారు, మాకు హోమం చేసింది అదేమొద్దు, పిల్లిమా ఇచ్చేయండి అంటే బయట మీకు 5,000కు దొరికితే నేను 4,000కి ఇస్తాను, గ్యారంటీ. జనధనాకర్షణ కిట్టు కూడా అంతే, బంధనం చెయ్యంది వస్తువుల కాస్ట్ తక్కువనేనండి, కానీ దానికి చేసే విధానం అనేది కాస్ట్లీ. ఆ విధానం చేయండి మీరు ఆ వస్తువులు పెట్టుకొని ఏం చేస్తారు? అందుకనే మీకు బయటలాగా పూజ వద్దు అంటే డెఫినెట్లీ నేను ఇంకా 1000 తక్కువ ఇస్తాను, 100% ఛాలెంజ్ అండి, ఛాలెంజ్ చేసి చెప్తాను. బయట 5,000కి ఇస్తున్నాడు సార్ పూజ లేకుండా, నాకేంటంటే తీసుకోండి నేను 4,000కి ఇస్తాను. బయట 4కి ఇస్తున్నాను, నేను 3,000కి ఇస్తాను. డబ్బు కాదు ఇంపార్టెంట్, ఆ వస్తువుకి ఆ విధానం జరగంది అది యాక్టివేట్ కాదు, అంటే ప్రాణప్రతిష్ఠ కాదు. అది జరగంది నువ్వు తీసుకొని ఏం చేస్తావు, అదేం ఫలితం చూపిస్తుంది. అందుకనే మన దగ్గర పూర్తి విధి విధానాలతోటి 11 రోజులు గోత్రనామాల మీద పూజ చేసి బంధన చేసి నీ సమస్య తీరాలని సంకల్పం చెప్పిన తర్వాతే మీకు పంపిస్తాం. దాని తర్వాత ఎలా వాడాలి, ఏం నైవేద్యం పెట్టాలి అంతా కూడా పంపిస్తాం. కాబట్టి అవి మన సంస్థలో కావాలనుకున్న వారు ఆఫీస్ టైమింగ్స్లో మాత్రమే కాల్ చేయండి. దాని విధానం ఏంటి మన అసిస్టెంట్ చెప్తారు, తెలుసుకోండి, ఆర్డర్ చేసుకోండి. ఇప్పటికైనా సరే కానీ దురదృష్టాన్ని దూరం చేసుకుందాం, అదృష్టాన్ని కొంచెం మన దగ్గర చేసుకొని ప్రతి కార్యంలో విజయం పొందాలని కోరుకుంటున్నాం.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి. నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి. ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి. నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, lakshmi గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, lakshmi యంత్రం అని ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.